హాయ్ ఫ్రెండ్స్, నేను Harika, international certified yoga trainer. ఈరోజు మనం పశు విశ్రమాసనం గురించి తెలుసుకుందాం. పశు విశ్రమాసనం ఇది ఒక ఇంట్రెస్టింగ్ ఆసనం అండి. ఇదేంటంటే మనం చూస్తూనే ఉంటాం, ఇక్కడ మనకి సిటీలో కనిపించకపోవచ్చు, బట్ మనకి ఊర్లలో అలాగే చెట్ల కింద కనిపించవచ్చు. ఆవులు చక్కగా ఒక ఒక పొజిషన్లో కూర్చుంటాయి, చాలాసేపు అలానే కూర్చుంటాయి. అదేంటంటే పశు విశ్రమాసనం అని అంటాము. పశువుల్లో ముందు మనం ఆవుల్లోనే ఇలాంటి ఆసనం చూస్తాం. ఇదేంటంటే ఆ కూర్చున్న పొజిషన్ బట్టి ఆసనం గో పశు విశ్రమ ఆసనం అంటాం. అంటే యానిమల్ రెస్టింగ్ పోజ్. ఈ ఆసనంలో ఏంటంటే అరుగుదల అనేది చాలా అద్భుతంగా పెరుగుతుంది. అలాగే ఫుడ్ పైప్ ఏదైతే ఉందో ఆ ఫుడ్ పైప్ అనేది బాగా యాక్టివ్ అవుతుంది. లివర్, ప్యాన్క్రియాస్, కిడ్నీస్ అనేవి చక్కగా యాక్టివ్ అవుతాయి. గ్యాస్ట్రిక్ జ్యూసెస్ ఏవైతే ఉండాలో అవన్నీ చక్కగా ఫామ్ అవుతాయి. ఈ ఆసనం అనేది చాలా అద్భుతమైన ఆసనం. అలాగే చేయటానికి కూడా మనకి అనుకూలంగా ఉంటుంది. కూర్చొని చేసే ఆసనం చాలా అనుకూలంగా ఉంటుంది. ఇది ఇది ఖచ్చితంగా పరగడుపుతూనే చేయాలి. దీనివల్ల ఏంటంటే మనకి గ్యాస్ట్రిక్ జ్యూసెస్ అనేవి చక్కగా ఫామ్ అవుతాయి. దానివల్ల ఆకలి మందగించటం అలాంటి సమస్యలు ఉంటాయి కదండి, అలాంటివన్నీ క్యూర్ అవుతాయి. అలాగే ఫుడ్ పైప్ అనేది యాక్టివ్గా ఉంటుంది. ఇక్కడ నుంచి మనకి గొంతు దగ్గర నుంచి చెస్ట్ వరకు, పొట్ట వరకు మంటగా ఉండటం, బరువుగా ఉండటం అలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ అయిపోతాయి. అలాంటి అబ్నార్మల్ గ్యాసెస్ అన్నీ చక్కగా రిలీజ్ అయిపోతూ ఉంటాయి. అలాగే లివర్, ప్యాన్క్రియాస్, కిడ్నీస్ అనేవి చక్కగా ఎనర్జెటిక్గా ఉంటాయి. లోపల అవయవాలన్నీ సమతుల్యంగా పనిచేస్తాయి. ఇది ఒక బ్యాలెన్స్డ్ పోజ్, అలాగే మైండ్ఫుల్ పోజ్ అనమాట. ఈ పోజ్లోకి వెళ్ళి వచ్చిన తర్వాత కూడా మనం ఇన్స్టెంట్గా గమనించవచ్చు, ఎంత ప్రశాంతంగా హాయిగా కూడా ఉంటుంది. ఇది చాలా అద్భుతమైన పోజ్. ఇప్పుడు ఈ పశు విశ్రమాసన వేయడం ఎలాగో చూద్దాం. ఇప్పుడు మనం ఆసనంలోకి వెళ్దాం. ముందుగా ఇలా సుఖాసనంలో కూర్చోవాలి చక్కగా. ఫస్ట్ కుడివైపు ఇలా నా ఎడమ కాలు ఇలా నిదానంగా వెనక్కి, కుడి పాదం ఇలాగా ఎడమ మోకాలు దగ్గర. ఈ పోజ్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ స్ట్రైట్కి కూర్చోవాలి, నిదానంగా కుడివైపుకి ఈ రకంగా ఇలా స్ట్రెచ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. మన నుదురు నేలను టచ్ చేయొచ్చు. మళ్ళీ నిదానంగా పైకి రావాలి. తర్వాత కాళ్ళు కూడా ఒకదాని తర్వాత ఒకటి రిలీజ్ చేసి ఇలా సుఖాసనంలోకి రావాలి. ఇప్పుడు ఇదే ఆసనం మనం శ్వాసతో చేద్దాం. ముందుగా ఇలా చక్కగా సుఖాసనంలో కూర్చోవాలి. ఎడమ కాలు వెనక్కి ఇలాగా బెండ్ చేస్తున్నాను. కుడి పాదం ఈ రకంగా ఎడమ మోకాలను టచ్ చేస్తున్నాను. ఇప్పుడు స్ట్రైట్కి కూర్చోవాలి, నిదానంగా బ్యాలెన్స్ చేసుకుంటూ ఫస్ట్ శ్వాస తీసుకొని ఇప్పుడు శ్వాస వదులుతూ ముందుకి.
మళ్ళీ నిదానంగా శ్వాస తీసుకుంటూ పైకి. తర్వాత సుఖాసనం. ఇప్పుడు ఇదే ఆసనం మనం ఎడమ వైపు కూడా చేద్దాం. ముందుగా ఇలా సుఖాసనంలో కూర్చోవాలి. కుడి పాదం కుడి కాలు వెనక్కి, ఎడమ పాదం కుడి మోకాలు దగ్గర. ఫస్ట్ స్ట్రైట్ కూర్చోవాలి. తర్వాత ఎడమ వైపుకి ఈ రకంగా బెండ్ చేయాలి. మళ్ళీ నిదానంగా పైకి. తర్వాత సుఖాసనం. ఇప్పుడు మనం చేసిన ఆసనం పశు విశ్రమాసనం. చక్కగా కుడివైపు మూడు సార్లు, ఎడమ వైపు మూడు సార్లు చేసుకోవచ్చు. ఈ ఆసనం ఎవరైనా చేయొచ్చు. కొంచెం వెన్నుపూస సమస్య ఉన్న వాళ్ళు మాత్రం ఈ ఆసనం చేయడానికి తగు జాగ్రత్తలు తీసుకొని చేయాలి. ఈ ఆసనంలోకి వెళ్ళటానికి రావడానికి నిదానంగా బ్యాలెన్స్డ్గా చేసుకోవాలి. అలాగే ఈ ఆసనంలోకి వెళ్ళిన తర్వాత బ్రీతింగ్ బ్లాక్ చేసి ఉండకూడదండి. శ్వాస తీసుకుంటూ వెళ్ళటం, మళ్ళీ నిదానంగా శ్వాస వదిలేస్తూ వెనక్కి రావడం అనేది ముఖ్యం. అయితే ఇది మూడు నుంచి ఐదు సార్ల వరకు చేసుకోవచ్చు. ఇది చాలా సేఫ్ ఆసనం, అలాగే అద్భుతమైన ఆసనం. మనం ఫుడ్ పైప్ దగ్గర నుంచి స్టొమక్, అరుగుదలకు సంబంధించిన సమస్యలు అన్నీ కూడా క్యూర్ అవుతాయి. ఇది ఖచ్చితంగా పరగడుపుతో మాత్రమే చేసుకోవాలి ఈ ఆసనం. ఏదైనా వాకింగ్ కానీ వ్యాయామం కానీ ఈ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ ఆసనం చేసుకుంటే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సో ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా ఇది నిదానంగా కూర్చొని చేసేదే కాబట్టి ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా ఈ ఆసనం ట్రై చేయొచ్చు. మరొక మంచి ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Thank you.